తెలుగు మీడియాలో కథలు ఎంత తొందరగా వ్యాప్తిలో పెట్టేస్తున్నారో చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ముద్రగడ పద్మనాభం, పవన్ కళ్యాణ్ రాయబారాలు వాటన్నిటి తర్వాత ఇంక ఇది కుదిరే పని కాదు అని ఆయన బహిరంగ లేఖ రాసి తెగతెంపులు చేసుకున్నట్టే కనిపిస్తుంది. ఇంత లోపలే వైసీపీ నాయకులు వెళ్ళి ఆయన కలుసుకోవటం, మిథున్ రెడ్డి మాట్లాడటం ఇవన్నీ జరిగిన తర్వాత ఆయన తిరిగి ఆయన వై వైసీపీలో చేరిపోతారు పన్నెండో తారీఖు అని కథనాలు నడుస్తున్నాయి. నిజానిజాలు చూడాలి. అయితే జరిగిన పరిణామాలన్నీ చూసినప్పుడు అవకాశం ఉండొచ్చు. ముద్రగడ పద్మనాభం ముందు నుంచి తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉండటము, చంద్రబాబు నాయుడుకు ఆయనకు పర్సనల్ కెమిస్ట్రీ ఏమీ లేకపోవటము, పైగా కొంచెం పరస్పర విరుద్ధ శిబిరాల్లో ఉండటము, సామాజిక సమీకరణాలు కూడా ఇవన్నీ చూసినప్పుడు ఆయన వైసీపీలోకి రా వస్తే పెద్ద ఆశ్చర్యమేం లేదు. కానీ పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తాడు, ఇంకంతా అయిపోయింది, కిర్లంపూడికి వెళ్ళటమే తరువాయి ఈ పద్ధతిలో కథనాలు లేకపోతే పరిణామాలు జరిగిన తర్వాత ఇలా రావటం అనేది ఒక యాంటీ క్లైమాక్స్ లాగా ఉంటుంది నిస్సందేహంగా. సో దీన్ని న్యూట్రలైజ్ చేయాలి. ఇప్పుడు కథ నడుస్తుంది, మొదలైంది. పొద్దున్నే నేను చూస్తే ఒక సంవత్సరం ముద్రగడకు ప ముఖ్యమంత్రి పదవి ఇచ్చే విధంగా వైసీపీ అవగాహనకు వచ్చిందట. అసలు వినడానికే విడ్డూరంగా లేదండి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, అసలు ఆయన అన్ని నిర్ణయాలు తనే తీసుకోవటం, ఎవరితో ఏమి పంచుకోకపోవటం, ఇదే కదా ఆయన మీద ఉన్నటువంటి ప్రధానమైన విమర్శ, సమస్య. అటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి పదవి ముద్రగడ పద్మనాభంతో, అది కూడా ముద్రగడ పద్మనాభం ఇప్పుడు ఏమన్నా ఏదైనా పార్టీ సారథిగా నడిపిస్తున్నారా? ఆయన పోనీ ప్రైమ్ ఆఫ్ the యూత్లో చాలా భవిష్యత్తున్న నాయకుడిలాగా ఉన్నారు. ఆయన ఒక సీనియర్ నాయకుడు, పెద్ద ఆయన, ఒక సామాజిక తరగతికి ఆయన కొంచెం ప్రతినిధిలాగా కనిపించారు. ఆ విధంగా ఆయన అటువైపు వెళ్లకుండా ఆపటం అనేది వైసీపీ ఉద్దేశం అయి ఉండొచ్చు. కానీ ఆయన్ను తెచ్చి ముఖ్యమంత్రి పదవి ఇవ్వటం, అసలు ఈ కథలు ఇట్లాంటివి వినడానికే విడ్డూరంగా ఉంటాయని వీళ్ళు భావించరా? అటువంటి ఆఫర్ ఇచ్చేంత ఆలోచన రహితంగా జగన్ వ్యవహరించడం కానీ, దాన్ని ఆమోదించేటంత అమాయకత్వంలో ముద్రగడ కానీ ఉంటారా? కానీ ముందు చలామణిలో పెట్టాలి కదా ముఖ్యమంత్రి పదవి కోసం ఈయన రాజీ పడ్డాడని చెప్పడం. ముఖ్యమంత్రి పదవి లేకపోయినా అక్కడి దాకా వెళ్ళేటంత పరిస్థితి. బహుశా ముద్రగడ ఎలాగూ మధ్యాహ్నానికి ఏదో లేఖ రాస్తాడు నాకు తెలిసి. చాలా విషయాలు నేను చెప్పినవి జరుగుతూ ఉంటాయి కదా, ఎందుకంటే అవి వాటి వాటిలోనే ఉంటుంది ఆ లక్షణం, మనమే పెద్ద చెప్పక్కర్లేదు. ముద్రగడకు లేఖలు రాసే అలవాటు ఎక్కువ కాబట్టి చెప్పొచ్చు. కానీ ఆయన ముఖ్యమంత్రి పదవి కోసం అని ఇక్కడ మనం తెలుగుదేశం జనసేనని కూడా గుర్తు చేసుకోవాలి. పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి అని అంటేనే లోకేష్ మేము మా పొలిట్ బ్యూరోలో చర్చించాలని అన్నారు. దీని మీద జన సైనికులకు చాలా కోపతాపాలు, దాని మీద ఆఖరికి పవన్ కళ్యాణ్ కూడా ఏదో రూపంలో స్పందించాల్సిన పరిస్థితి వచ్చింది. ఉప ముఖ్యమంత్రి పదవి ఊహనే మేము చర్చించాలి అని చెప్పే పరిస్థితిలో తెలుగుదేశం ఉంటే, ఇంకా అటు వైసీపీ, అందులో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి ఇస్తామని చెప్పి ఆఫర్ చేశారు అని చెప్తే, అంటే అంత వీళ్ళు కానీ వాళ్ళు కానీ ఎంత జాగ్రత్తగా ఉంటారనేది తెలీదా? ఎందుకు ఇలాంటి కథలు పెట్టేసి దీని గురించి ఇంకా ఓ కథలు నడిపించేసి డిబేట్లు నడిపించేసి ఎందుకు చేస్తారు? ఎందుకు ప్రజలను ఇలాంటి అయోమయంలో ఉంచుతారని నాకు నేను ఇక్కడ ఒక విషయం వివరించాలనుకున్నా. చాలామంది నాకు సమస్యల గురించి మాట్లాడాలి, లేకపోతే ఇవే మాట్లాడుతున్నారు అని చెప్తుంటారు. నిజంగా నా దగ్గర చాలా సమస్యలు, ద్రవ్యోల్బణం దగ్గర నుంచి భారత జీడిపి అభివృద్ధి రేటు మీద కథనాల దగ్గర నుంచి కార్పొరేట్ అలా హౌసెస్ మధ్య సాగుతున్న వీటి గురించి ఇవన్నీ చాలా ఉన్నాయి చెప్పాల్సినవి. చెప్పడము చెప్తే వాటికి ఎంత స్పందన అనే విషయం పక్కన పెడదాం. కానీ అసలు కథల్లో పాలక పార్టీలు, పాలక వర్గాలు వాళ్ళకు అనుకూలంగా వీళ్ళకు అనుకూలంగా రకరకాలు పెడుతూ ఉంటే మతపరంగా కులపరంగా ప్రజలను విభజించడానికి రకరకాల ముద్రలేసి తమ వైపు తిప్పుకోవడానికి ప్రయత్నిస్తుంటే వాటిని వివరించకుండా ముందు జరుగుతున్న పోరాటము, జరుగుతున్న రాజకీయం గురించి చెప్పకుండా కేవలం ఇంకేదో ప్రదర్శించడం వల్ల ఉపయోగం ఏముంటుంది? అవి మాట్లాడుకోవచ్చు తప్పకుండా. ఇప్పుడు ఎన్నికల కురుక్షేత్రంలో ఉన్నప్పుడు ఎన్నికల్లో బలాబలాలు, ఎత్తులు, పై ఎత్తులు, జిత్తులు, విపత్తులు వీటి గురించి చెప్పడం తప్పనిసరి కాబట్టి ఇవి చెప్పాల్సి వస్తుంది. లేకపోతే ఎవరు ఎందులో చేరినా ఎవరు ఏమైనా మనకు వచ్చేది కానీ పోయేది కానీ ఏం లేదు, మనం అటువైపు చూసే అవకాశం కూడా ఏముండదు. కాబట్టి ముద్రగడ పద్మనాభం ఆయన రాజకీయం ఆయనకు ఉంటుంది. ఆయన కేవలం నా జాతి అని అంటున్నప్పటికీ వేరే ఏమైనా ఆయనకు ఆలోచన ఉండవని మనం ఏం చెప్పలేము. అయితే ఆయనకు అంత ఈ వయసులో తనకు వైసీపీ ముఖ్యమంత్రి పదవి ఇస్తుందని ఆశించేటంత అమాయకంగా మాత్రం ఆయన ఉండడు. ఇచ్చేటంత అమా ఇదిగా అనాలోచితంగా వైసీపీ కూడా ఉండదు. తెలుగుదేశం అయినా వైసీపీ నాయకులైనా ముఖ్యమంత్రులుగా వాళ్ళే ఉంటారు. ఇది ఇది ప్రాథమికమైన అంశం. మరి దీని మీద కూడా కథలు విడుదల చేసి వీటి మీద అభిప్రాయాలు తీసుకొని ఎవరో ఉంటాడు ఒక అభాగ్య రిపోర్టరో స్ట్రింగరో, ఆయన ఏదో చెప్తాడు, ఆయనతో చెప్పిస్తారు లేకపోతే. కాబట్టి ఇదేం నేనైతే దీన్ని నూటికి నూరు పాళ్ళు అవాస్తవం అని నేను నమ్ముతున్నాను. ఒకవేళ వాళ్ళు ఎవరైనా నమ్మితే కూడా అది పొరపాటు. ఇప్పుడు షర్మిల జగన్ మధ్యలో జరిగింది మనం చూస్తున్నాం. షర్మిల ఎందుకు బయటకు వెళ్ళారు అంటే కనీసమైన ఇది కూడా ఇవ్వలేదు అని. ఆమె రైటా తప్ప మళ్ళీ వైసీపీ వాళ్ళందరూ ట్రోల్స్ పెట్టకండి దయచేసి, నేను జరిగింది మాత్రమే చెప్తున్నా. షర్మిలకు అన్న చెల్లెళ్ళ మధ్య అంత రాజకీయం నడుస్తుంటే ఇక్కడెక్కడో కిర్లంపూడి నుంచి పెద్ద ఆయన తీసుకుపోయి ఒక ఏడాది ముఖ్యమంత్రి అని ఉప ముఖ్యమంత్రులు చేస్తారు కావాలంటే, వాళ్ళకేమీ ఎలాగో పెద్ద అధికారాలు ఉండవు కాబట్టి. ఆ అధికారం లేని ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వడానికే తెలుగుదేశం పార్టీ మాట ఇవ్వడానికి కూడా తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి ఇంత ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఒకసారి కమిట్ అయిన తర్వాత దాని ప్రభావం వేరుగా ఉంటుందని. కాబట్టి ఈ తాజా కట్టు కథ, ఫేక్ స్టోరీ ముద్రగడకు సంబంధించి నడుస్తున్నది నవ్వు తెప్పిస్తుంది. మనం అప్రమత్తంగా ఉండాలి, లేకపోతే రకరకాల కథలు వదిలేస్తారు వాళ్ళైనా వీళ్ళైనా అని చెప్పాలనిపిస్తుంది. అందుకే ఇది చెప్తున్నాను నేను.